Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే ఏప్రిల్లో, సో అంటే మనకి నూతన సంవత్సరంలో ఉగాది తర్వాత పుష్యమి నక్షత్ర గడియలు ఏ రోజు వచ్చింది, ఏ గడియల్లో శుభముహూర్తం ఎప్పుడు, ఎప్పుడు బంగారం కొనాలి అనుకుంటున్న వాళ్ళందరూ కూడా ఎప్పుడు కొనాలి అనేది మనము ఈ నూతన సంవత్సరంలో, అది కూడా మనకి స్పెషల్గా ఆనందాది యోగంలో కలిసి వస్తున్న పుష్యమి నక్షత్రం. సో మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం అరుణాస్ ఛానల్ చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా అరుణాస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు ఉగాది వస్తుంది. ఉగాది రోజు కూడా మనం నూతన సంవత్సరం, నూతన తెలుగు నూతన సంవత్సరం, ఈ నూతన సంవత్సరం రోజు కూడా చాలామంది గోల్డ్ కొంటూ ఉంటారు. ఇది కొన్ని ఇళ్లల్లో అయితే ఆచారంగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే నూతన సంవత్సరంలో కొత్త బట్టలు, కొత్త గోల్డ్ ఇలాంటివన్నీ కూడా కొంటూ ఉంటారు. సో ఆ రోజు కూడా మనకి మంగళవారంతోనే కలిసి వచ్చింది. ఆ రోజు కొనాలి అనుకునే వాళ్ళు ఎప్పుడు కొనాలి అనేది మీకు ఈ ఉగాది ఫెస్టివల్ డేకి సంబంధించిన వీడియోలో చెప్తాను. ఇప్పుడు అది కాకుండా మనకి పుష్యమి నక్షత్రం ఎప్పుడు వచ్చింది అనే విషయానికి వచ్చినట్లయితే సిక్స్టీన్ అష్టమి సాయంత్రం వరకు ఉంటుంది. సిక్స్టీన్ ఏప్రిల్ మాసంలో పదహారవ తేదీ మంగళవారంతో కలిసి వస్తున్నది. అది కూడా ఆనందాది యోగంతో కలిసి వస్తుంది. పైగా నూతన సంవత్సరంలో, కొత్త సంవత్సరంలో కొనాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళందరికీ కూడా అత్యద్భుతమైన ముహూర్తం పుష్యమి నక్షత్రంలో వస్తున్నది. ఇంకా మనకి స్పెషల్గా గడియలేంటి, పదహారవ తేదీ నాలుగవ మాసం అంటే ఏప్రిల్ మాసంలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మంగళవారంతో కలిసి వచ్చే పుష్యమి నక్షత్రం. అంటే పుష్యమి నక్షత్రంలోనే ఎందుకు బంగారం కొంటాము అనేది ఇంకా క్లియర్గా తెలుసుకోవచ్చు. పుష్యమి నక్షత్రంలో కొనే బంగారం కానీ తెచ్చుకునే మంగళప్రదమైన వస్తువులు కానీ స్థిరంగా ఇంట్లో లక్ష్మి ఉంటుంది అనే ఒక భావనతో మనం పుష్యమి నక్షత్రంలో బంగారాన్ని కొంటూ ఉంటాం. అది కూడా మనకి ఇక్కడ మంగళవారంతో కలిసి వచ్చింది. మంగళవారం చేసే పనులు మళ్ళీ మళ్ళీ చేస్తాము అనేది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. అలా మీ అమృత గడియలు వచ్చి మనము పుష్యమి నక్షత్రం వచ్చిన రోజంతా గురువారాల్లో కానీ ఇంకా నార్మల్గా పుష్యమి నక్షత్రంలో కానీ అమృత గడియల్లో కొనుక్కోమని చెప్తూ ఉంటాం కదా. ఇక్కడైతే మనకి అమృత గడియల్లో కొంచెం ప్రాబ్లం అనేది ఉంది. అది ఎందుకు అంటే నైట్ టైంలో వచ్చింది అమృత గడియలు. పది గంటల పదహారు నిమిషాల నుంచి రాత్రి సమయంలో పన్నెండు గంటల అంటే మిడ్ నైట్ వరకు కూడా అమృత గడియలు ఉంటుంది. ఇంకా ఆ టైంలో మనకి షాపులు ఉండవు, ఆ టైంలో మనం కొనుక్కోలేము కాబట్టి ఇంకా వేరే ఇంకేదైనా ఆ టైమింగ్లో చేసే శుభకార్యాలు ఏమైనా ఉంటే చేసుకోవచ్చు. అంటే పుష్యమి నక్షత్రంలో ఎలాంటి వివాహాలకు సంబంధించిన కార్యాలని చేయకూడదు. ఇంకా పుష్యమి నక్షత్ర గడియలు ఎప్పుడు, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది కంప్లీట్గా అనే విషయానికి వచ్చినట్లయితే మార్నింగ్ మూడు గంటల ఐదు నిమిషాల నుంచి బ్రాహ్మీయ ముహూర్తంలో మొదలవుతోంది పుష్యమి నక్షత్రం. ఈ నూతన సంవత్సరంలో మొదటి పుష్యమి నక్షత్రం మనకి నెక్స్ట్ డే సెవెన్ ఇక్కడ వచ్చి మనకి సిక్స్టీన్త్న మార్నింగ్ మూడు గంటల ఐదు నిమిషాలకి స్టార్ట్ అవుతుంది. సెవెంటీన్త్న ఏప్రిల్ సెవెంటీన్త్న ఐదు గంటల పదహారు నిమిషాల వరకు నెక్స్ట్ డే. ఇక్కడ మనకి మంగళవారం స్టార్ట్ అవుతుంది కదా మూడు గంటలకి, బుధవారం రోజు ఐదు గంటల పదహారు నిమిషాలు అంటే ఇది కూడా మనకి బ్రాహ్మీయ ముహూర్తంలోనే ముగిసిపోతుంది అన్నమాట. ఇక్కడ మనకి మంగళవారం బ్రాహ్మీయ ముహూర్తంలో మొదలవుతుంది. నెక్స్ట్ డే బుధవారం రోజున బ్రాహ్మీయ ముహూర్తంలో మనకి పుష్యమి నక్షత్రం ఎండింగ్ టైం వచ్చి ఇక్కడ వచ్చింది. ఇక మనకి అభిజిత్ ముహూర్తంలో కూడా కొనుక్కోవచ్చు అని మీకు ఆల్రెడీ చెప్పాను కదా చాలాసార్లు. ఇక్కడ అభిజిత్ ముహూర్తం అయితే మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక్క నిమిషం నుంచి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషం వరకు కూడా మనకి అభిజిత్ ముహూర్తం అనేది ఉంది. ఈ అభిజిత్ ముహూర్తంలో కూడా మనం శుభకార్యాలన్నీ చేసుకోవచ్చు. బంగారం కొనే వాళ్ళు కూడా ఈ గడియల్లో కొనవచ్చు. ఇంకా ఆనందాది యోగం అనేది డే కంప్లీట్గా ఉంటుంది కాబట్టి మనకి ఇక్కడ చాలా టైమింగ్ అనేది చాలా తక్కువగా ఉంది. పన్నెండు గంటలు కరెక్ట్గా పన్నెండు గంటలకు చేయకూడదు. ఒక ఐదు నిమిషం ఇక్కడ పన్నెండు గంటల ఒక్క నిమిషంకి అభిజిత్ ముహూర్తం స్టార్ట్ అవుతుంది కదా, మీరు పన్నెండు గంటల నుంచి ఐదు నిమిషాలు ఒక ఐదు నిమిషాలు వదిలేసి తర్వాత స్టార్ట్ చేయండి. పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషం అంటే ఒంటి గంట వరకు కూడా లోపల మనకి ముహూర్తం అనేది ఉంది. ఆ ముహూర్తంలో కొనుక్కోవచ్చు అభిజిత్ ముహూర్తంతో. సో అప్పుడు కుదరలేదు అనుకునే వాళ్ళందరూ కూడా ఇంకెప్పుడు కొనాలి అనే విషయానికి వచ్చినట్లయితే సో మనకి ముఖ్యంగా ఏ టైమింగ్లో కొనకూడదు అనేది తెలుసుకుందాం. మనకి ఎందుకంటే డే మొత్తం కూడా మనకి పుష్యమి నక్షత్రం ఉంది కాబట్టి మంగళవారంతో కలిసి వస్తుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగున్నర వరకు కూడా రాహుకాలం వస్తుంది. అలాగే యమగండం తొమ్మిది గంటల నుంచి పదిన్నర గంటల వరకు కూడా మనకి యమగండం ఉంటుంది. దుర్ముహూర్తం ఎనిమిది ఇరవై మూడు నుంచి ఉదయం అయిపోతుంది ఇదంతా కూడా. అలాగే దుర్ముహూర్తం రాత్రి సమయంలో కూడా వస్తుంది. రాత్రితో మనకి సంబంధం లేదు. ఒక టెన్ ఫార్టీ ఫైవ్కి స్టార్ట్ చేసి అప్పటి నుంచి కూడా మధ్యాహ్నం మూడు గంటలు లోపల ఏ సమయంలో అయినా కూడా కొనుక్కోవచ్చు.
ఒక శుభముహూర్తంలో కొనుక్కోవాలనుకుంటున్నాం, మాకు ఒక మంచి టైమింగ్ కావాలి అని కోరుకునే వాళ్ళందరికీ కూడా నేను చెప్పే టైమింగ్ ఏంటి అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాలకి. ఎందుకంటే పన్నెండు గంటల ఒక్క నిమిషానికి మనకి అభిజిత్ ముహూర్తం స్టార్ట్ అవుతుంది. మనము కరెక్ట్గా పన్నెండు గంటలకు కూడా ఏ పనులు పెద్దగా చెయ్యం కాబట్టి పన్నెండు గంటల ఐదు నిమిషాలకి స్టార్ట్ చేసి రెండు గంటల యాభై ఐదు లేదా యాభై నిమిషాల వరకు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే మూడు గంటలకి మనకి ఇక్కడ రాహుకాలం అనేది స్టార్ట్ అయిపోతుంది కాబట్టి రెండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు కూడా లేదా యాభై నిమిషాల వరకు మనం ఏది కొనాలనుకున్న గోల్డ్ కానీ మంగళకర వస్తువులు కానీ తెచ్చుకోవచ్చు ఆ రోజున మంగళవారం. ఓకేనా? అంటే అందరికీ ఒకే టైమింగ్ అనేది కుదరకపోవచ్చు కదా. నాలుగున్నర పైన సాయంత్రం వేళలో కూడా కొనుక్కోవచ్చు. మనకి ఏడు గంటల వరకు కూడా షాపులు అనేది ఉంటాయి. సో మా సాయంత్రం నాలుగున్నర తర్వాత అంటే నాలుగున్నర అంటే ఫోర్ థర్టీ వరకు కూడా, ఫోర్ థర్టీ పిఎం వరకు మనకి రాహుకాలం వస్తుంది. ఫోర్ ఫార్టీ ఫైవ్ నుంచి మీరు నైట్ సెవెన్ లోపల కూడా బంగారాన్ని కానీ ఇంకా ఏదైనా కొనుక్కోవాలనే వస్తువులన్నీ కూడా చక్కగా కొనుక్కోవచ్చు. సో ఇది మనకి ముహూర్తం. సో ఇదండి ఈరోజుటి వీడియో. పుష్యమి నక్షత్రంలో సెంటిమెంట్గా ఒక గోల్డ్ కానీ కొన్ని వస్తువులు కానీ సెంటిమెంట్గా కొనుక్కునే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అద్భుతంగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అది కూడా మనకి నూతన సంవత్సరంలో ఆనందాది యోగంతో కలిసి వస్తున్న ముహూర్తం. సో ఇది ప్రతి ఒక్క కుటుంబానికి ఉపయోగపడుతుంది. అవేవి కొనలేని వాళ్ళు చక్కగా పసుపు కుంకుమ మంగళకర వస్తువులన్నీ కూడా తెచ్చుకోండి ఇంటికి. ఈ కొత్త సంవత్సరంలో చాలామంది పంచాంగాలు కొంటూ ఉంటారు కదా, ఆ పంచాంగాన్ని కూడా ఈ రోజున ఆ ముహూర్తంలో కూడా కొనుక్కోవచ్చు. అలాగే మనకి ఇక్కడ మంగళవారము అలాగే అష్టమి వచ్చింది అని భయపడాల్సిన అవసరం లేదు. మనకి మంగళవారం పంచమి గడియలు వస్తే ఆ రోజు బంగారు కొనకూడదు, అష్టమి గడియలు ఉంటే పర్లేదన్నమాట. ఓకే, బంగారే కొనాలి అని లేదు, ఎవరెవరు సౌకర్యాన్ని బట్టి అలా చేసుకోవచ్చు. సో ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే. చాలామంది కోరిక మేరకు పిగ్మెంటేషన్ సోపుల్లో కొంచెం కాస్ట్ తగ్గించమని చాలామంది అడుగుతున్నారు. సో కాబట్టి మనకి పిగ్మెంటేషన్లో బిగ్ సోప్ ఉంది, అలాగే స్మాల్ సోప్ ఉంది, అలాగే పిగ్మెంటేషన్కి సంబంధించి క్రీమ్ కూడా మీకు షేర్ చేస్తున్నాం కాబట్టి సో అన్నింటిలో కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది పెడుతున్నాం. ఆల్రెడీ మన సోపుల్లో పది సోపులు కొంటే రెండు సోపులు ఫ్రీ అనేది ఆల్రెడీ డిస్కౌంట్ అనేది ఉంది. అలా కాకుండా సో చాలామంది కొనలేని వాళ్ళు ఉంటారు, ఒక్క సోపు కొనుక్కునే వాళ్ళే ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరికీ కూడా సో మీకు బిగ్ సోప్లో సోప్ని కాస్ట్ని బట్టి బిగ్దైనా అలాగే స్మాల్దైనా కూడా దీంట్లో ట్వంటీ పర్సెంట్ ఒక్క సోప్ పైన ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఉంటుంది. సో ఇది కేవలం మూడు రోజులు మాత్రమే. అలాగే ఈ క్రీమ్ రేట్ని బట్టి కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది తప్పనిసరిగా ఉంటుంది. కేవలం త్రీ డేస్ ఓన్లీ. సో కావాలనుకునే వాళ్ళు, ఆల్రెడీ వాడుతున్న వాళ్ళందరూ కూడా మీకు ఎన్ని సోపులు కావాలి అనేది ఆర్డర్ పెట్టుకోండి పక్కనే ఉన్న నెంబర్కి.